ఓం శ్రీ వారాహి దేవి నమః. నమస్తే అండి, welcome back to my channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను, నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ వీడియోలో వారాహి అమ్మవారికి నిమ్మకాయల మాలని ఎలా సమర్పించాలి, ఎన్ని నిమ్మకాయలను దండగా గుచ్చివేయాలి, అలాగే అమ్మవారికి నిమ్మకాయల మాలను వేయటం వల్ల కలిగే శుభ ఫలితాలు ఏమిటి, పూజ అయిన తర్వాత ఈ నిమ్మకాయలను ఏమి చేయాలి, ఏ ఏ రోజుల్లో అమ్మవారికి నిమ్మకాయల మాలను సమర్పించవచ్చు, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తారనుకుంటున్నాను. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ సెక్షన్ అడగండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఇక్కడ నిమ్మకాయలు చూపిస్తున్నాను కదండి. ఎప్పుడైనా అమ్మవారికి శక్తి స్వరూపంగా ఉన్న అమ్మవారికి నిమ్మకాయల మాలను సమర్పిస్తూ ఉంటాం. అలా సమర్పించేటప్పుడు ఈ విధంగా గ్రీన్ కలర్లో ఉన్న నిమ్మకాయలు వాడుతూ ఉంటాం. ఇది అందరికీ తెలిసిందే కదా. ఎల్లోయిష్గా ఉన్న నిమ్మకాయల కన్నా కూడా ఈ గ్రీన్ కలర్లో ఉన్న నిమ్మకాయల్ని వాడుతూ ఉంటాం. అయితే వారాహి అమ్మవారు ఉగ్ర రూపంగా కనపడ్డా కూడా మహాశక్తి స్వరూపిణి, అలాగే చాలా తొందరగా ప్రసన్నురాలవుతుంది, శాంతమూర్తిగా ఉంటూ ఉంటారు అమ్మవారు. మరి శాంతమూర్తిగా అమ్మవారిని ప్రసన్నం చేసుకోవాలి అని అంటే ఈ విధంగా నిమ్మకాయల మాలని అమ్మవారికి సమర్పిస్తే చాలా మంచిది. మరి అమ్మవారికి నిమ్మకాయల మాలను సమర్పించాలంటే 3 కాయలు, 5, 7, 9, 11, 21 ఈ విధంగా బేసి సంఖ్యల్లో వచ్చేలాగా నిమ్మకాయలు తెచ్చుకోవాలి. అయితే ఇక్కడ మనం దేవాలయాల్లో అమ్మవారికి సమర్పిస్తున్నట్లయితే కనుక లెక్క లేకుండా అమ్మవారికి మీరు ఆ అమ్మవారికి ఎన్నైతే పడతాయో అన్ని నిమ్మకాయలు సమర్పించవచ్చు. అలా కూడా దండగా గుచ్చి ఇవ్వచ్చు. అయితే ఇంట్లో పటానికి వేసుకుంటున్నాం కాబట్టి మనం ఇట్లా 9 కానీ 9 సంఖ్య నవరాత్రులు కాబట్టి దానికి గుర్తుగా ఆ విధంగా 9 సంఖ్య వచ్చేలాగా నిమ్మకాయలు తీసుకొని పసుపు నీళ్ళలో శుద్ధి చేసుకోండి. ఒకసారి పసుపు నీళ్ళలో ముంచి తీసుకొని ఈ విధంగా తుడిచినా సరిపోతుంది. ఎక్కువ నిమ్మకాయలు కాదు కాబట్టి ఇంట్లో మనం వాడేది పటానికి ఈ మాత్రం సరిపోతాయి కాబట్టి ఈ కొంచెం నిమ్మకాయలు ఒకసారి పసుపులో కడుక్కొని ఆ తర్వాత వాటిని శుభ్రంగా తుడుచుకోండి. ఆ తర్వాత ఒక తెల్లటి దారపుండ తీసుకోండి. ఇది వాడిందైనా దారపుండ ఇంట్లో పర్లేదు. తెల్లటి దారాన్ని తీసుకొని పసుపు రాయండి దానికి కూడా. ఈ వారాహి నవరాత్రులు భాగంగా నిమ్మకాయలు మన అమ్మవారికి సమర్పిస్తే చాలా చాలా మంచిది. అయితే విడి రోజుల్లో కూడా ఎప్పుడు సమర్పించవచ్చు అంటే అమ్మవారికి మంగళవారాలు కానీ శుక్రవారాలు కానీ విడి రోజులు కూడా వేయవచ్చు. అయితే ఇప్పుడు మనకి వారాహి నవరాత్రులు రాబోతున్నాయి కాబట్టి అమ్మవారికి పూజ మొదలు పెట్టబోయే రోజు అంటే నవరాత్రులు మనకి జూలై 6వ తారీఖు నుంచి ఈ వారాహి నవరాత్రులు మొదలవుతున్నాయి కదా. తొలి రోజు నుంచి వేసుకొని 9 రోజులు కూడా అమ్మవారి చిత్రపటానికి అలానే ఉంచేయచ్చు కూడా. ఒకవేళ మీరు మొదట్లో చూడలేదు, తెలియలేదు, లేకపోతే మధ్యలో వేద్దాం అనుకుంటున్నప్పుడు మీరు ఎప్పుడైతే నవరాత్రులు మొదలు పెడుతున్నారో అప్పటి నుంచి వేసుకోవచ్చు. లేదా మీరు ఏ రోజైనా పంచమి రోజు కానీ, ముఖ్యంగా శాకాంబరి అలంకారాలు అమ్మవారిని ఆరాధిస్తున్న రోజు కానీ నిమ్మకాయలను వేసుకుంటే చాలా చాలా మంచిది.
లేదా చివరి 3 రోజులు, చివరి 5 రోజులు మీరు ఎప్పుడైతే వారాహి నవరాత్రులు అమ్మకి చేస్తున్నారో, లేదా ఇంట్లో ఒక్కరోజే చేస్తున్నామన్నారనుకోండి, ఆ ఒక్క రోజైనా సరే ఈ విధంగా ఈ నవరాత్రుల్లో ఒక్కరోజైనా అమ్మవారికి నిమ్మకాయల మాలను సమర్పిస్తే చాలా మంచిది. ఈ విధంగా ఇక్కడ నేను ఒకసారి కాయల్ని కడిగి తుడుచుకున్న తర్వాత వాటికి శుభ్రంగా పసుపు అయితే రాశాను. చివర కొంచెం దారం అనేది ఉంచుకోండి. మనం పటానికి మేకులు ఉంటే కట్టడానికి కానీ, కొంచెం పటానికి వెనక వైపు ప్లాస్టర్ వేసి వేయడానికి కానీ దండ కుదురుతుంది. ఈ విధంగా దారం ఉంచుకున్న తర్వాత కొంచెం ఇటువంటి గట్టి సూది తీసుకొని నిమ్మకాయని ఇలా నిలువుగా వచ్చేలాగా ఇలా గుచ్చుతూ ఉండండి. ఇలా మీరు మీకు నచ్చిన సంఖ్య అనేది 3 కానీ 5, 7, 9 తీసుకుంటారు కదా, ఆ 9ని కూడా ఎన్ని కాయలు తీసుకున్నా అదే విధంగా శుభ్రం చేయటం, పసుపు రాయటం, ఆ తర్వాత దారానికి కూడా పసుపు రాయటం, ఈ విధంగా గుచ్చాలి. అయితే ముఖ్యంగా మనం చండిక, మహిషాసురమర్దిని, దుర్గాదేవి ఇటువంటి అమ్మవార్లకి మనం నిమ్మకాయలు మళ్ళీ ఎక్కువగా సమర్పిస్తూ ఉంటాం. అదేవిధంగా ఇక్కడ వారాహి అమ్మ కూడా సమర్పించవచ్చు. ఈ సమర్పించిన నిమ్మకాయని పూజ మొదట్లో అమ్మవారికి పటానికి వేసేస్తారు కదండి. వేసేసిన తర్వాత చక్కగా అలంకరించి ఆ తర్వాత కుంకుమ బొట్లు పెట్టచ్చు. పసుపు ఆల్రెడీ రాశారు కాబట్టి, లేదా ముందుగా అయినా కుంకుమ బొట్లు అద్దేసి ఈ నిమ్మకాయలు మళ్ళీ సిద్ధం చేసుకొని పూజ మొదలు పెట్టబోయే ముందు అమ్మవారికి పూలమాలని అవి సమర్పిస్తూ ఉంటారు కదా, అప్పుడు ఆ నిమ్మకాయలు కూడా చేతిలో పట్టుకొని 9 కాయల మాల కూడా చేతిలో పట్టుకొని మీ కోరిక, మీ సంకల్పం అనేది 2 దోశలలో ఆ నిమ్మకాయల మాలను పట్టుకొని మీ సంకల్పం, మీ నామము, మీ ఇంట్లో వాళ్ళ పేర్లు, అన్ని పేర్లు చెప్పుకొని మీ కోరిక ధర్మబద్ధంగా ఉన్న కోరిక చెప్పుకొని అప్పుడు ఆ నిమ్మకాయల మాలని అమ్మవారి పటానికి అలంకరించవచ్చు. ఒకవేళ మీకు చిన్న విగ్రహం ఉందనుకోండి, ఆ విగ్రహం చుట్టూ కూడా మాలగా పెట్టవచ్చు. ఇక్కడ చూడండి, అన్నీ కూడా ఇక్కడ నేను మాలగైతే ఈ విధంగా గుచ్చేసాను. అయితే ఇక అలంకరణ అనేది మనకి చూడటానికి అమ్మవారికి ఎంత నిండుగా ఉంటుందో అంత నిండుగా చేసుకోవచ్చు. మధ్యలో వచ్చేసి పూలు పెట్టి గుచ్చుకోవచ్చు, మందార ఆకులు కానీ ఇటువంటివి ఏవైనా గుచ్చొచ్చు. అయితే ఎక్కువ రోజులు ఉండాలి అనుకుంటే పూలు అటువంటివి వాడిపోతూ ఉంటాయి కాబట్టి మీరు ఒక 3 రోజులు, 5 రోజులు లేదా ఈ నవరాత్రులు ఉంచేద్దాం అనుకున్నప్పుడు మధ్యలో ఏవి కట్టకుండా ఓన్లీ నిమ్మకాయలు మాత్రమే కట్టుకోండి. పూలు కట్టినా వాడిపోతూ ఉంటాయి, అంటే పూలు గుచ్చినా మధ్యలో వాడిపోతూ ఉంటాయి, ఏదైనా తమలపాకులు, మందారాకులు ఇటువంటివి కట్టినా వాడిపోతూ ఉంటాయి కాబట్టి ఈ విధంగా ఒక నిమ్మకాయలు మాత్రమే కట్టుకోండి ఎక్కువ రోజులు పెట్టాలి అనుకున్న వాళ్ళైతే కనుక. ఆ తర్వాత ఇక్కడ నేను కొంచెం గంధం అనేది రాసి కుంకుమ బొట్లతో నిండుగా ఉండేలాగా మాలని అలంకరిస్తున్నాను. ఈ అలంకరణ అనేది మీ మనసుకి ఎలా అయితే బాగుంటుంది అనిపిస్తుందో, అమ్మవారి పటానికి వేస్తే ఎంత అందంగా చూడటానికి అనిపిస్తుందో ఆ విధంగా అలంకరణ చేసుకోవచ్చు. ఈ విధంగా నిమ్మకాయల మాల వేసిన తర్వాత మీరు ఎన్ని రోజులైతే ఉంచాలని అనుకుంటున్నారో అమ్మవారికి అన్ని రోజులు ఉంచేయండి. అది ఒక రోజు కానీ 3 రోజులు, 5 రోజులు, మీరు ఎన్ని రోజులు ఉంచాలన్నా ఉంచుకోండి. ఒకవేళ 9 రోజుల్లో 9 రోజులు ఉంచాలి అనుకున్నప్పుడు ఏదైనా నిమ్మకాయల మధ్యలో వాడిపోయినట్టు అనిపిస్తే కనుక ఈ నిమ్మకాయల దండను మంగళ శుక్రవారాలు కాకుండా అమ్మవారి పటం దగ్గర నుంచి తీయండి. అమ్మవారి పటం మీద నుంచి ఈ నిమ్మకాయలను తీసేసి మంగళ శుక్రవారం కాకుండా ఆ తర్వాత మళ్ళీ కొత్త నిమ్మకాయలు గుచ్చుకొని మళ్ళీ నవరాత్రుల మధ్యలో కూడా వేసుకోవచ్చు. అయితే ఈ వాడిన నిమ్మకాయలు కానీ లేదా మీరు పటం మీద నుంచి తీసేసిన నిమ్మకాయల మాలను కానీ మనం ఎవరికైనా పూజలో పెట్టిన నిమ్మకాయలు కాబట్టి ఎవరికైనా ఇవ్వచ్చు, లేదా మీరు డబ్బులు పెట్టే ప్రదేశంలో ఈ నిమ్మకాయలు పెట్టచ్చు. అలాగే పిల్లలు చదువుకునే బుక్స్ ఉన్న ర్యాక్స్లో పెట్టుకోవచ్చు, డబ్బులున్న చోట పెట్టచ్చు. 3 నిమ్మకాయలు తీసి ఇంటికి దిష్టి తీసి ఇంటికి కట్టుకోవచ్చు. మగవారు బైక్స్ మీద బయటకు వెళ్తారు, అదే ఆడవారు కూడా బైక్స్ ఉంటాయి కాబట్టి అటువంటి బండికి 3 నిమ్మకాయలు గుచ్చి కట్టచ్చు, పిల్లల సైకిళ్ళకి కట్టచ్చు, ఇలా ఏదైనా వాహనానికి కట్టచ్చు అనమాట. అవన్నీ ఏంటంటే రక్షగా పనిచేస్తాయి కాబట్టి అమ్మవారి దగ్గర పూజ చేసిన కాయలు కదా, రక్షగా పనికొస్తాయి. ఇక్కడ చూడండి, అమ్మవారికి నిమ్మకాయల మాలను వేస్తే ఎంత అందంగా ఉన్నారో. ఈ విధంగా నిమ్మకాయల మాలని అమ్మవారికి సమర్పించాలి. అయితే ఒకవేళ బాగా నిమ్మకాయలు వడిలిపోయాయి అనుకోండి, అలా ఎండిపోయిన నిమ్మకాయలు అయితే ఎవ్వరు తొక్కని ప్రదేశంలో పచ్చని చెట్లు లేదా పారే వాటర్లో కానీ వేయండి. ఇలా మాలగా కట్టి అమ్మవారికి వేయటం వల్ల ఎటువంటి దుష్టశక్తి ఇంట్లోకి చేరదని, అలాగే నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి ఉండదని చెప్తూ ఉంటారు. అలాగే ముఖ్యంగా వచ్చేసి ఒక నిమ్మకాయనైనా కోసి పసుపు కుంకుమ అద్ది గడపకి ఇరువైపులా పెట్టడం కానీ చేయొచ్చు. అంటే నెగిటివ్ ఎనర్జీ లోపలికి రాకుండా ఒక విధంగా మనకి ఈ నిమ్మకాయలు అమ్మవారికి పూజ చేసినవి రక్షగా పనికొస్తూ ఉంటాయి కాబట్టి మాలగా చేసినవి ఈ విధంగా వేయొచ్చు. ఎవరికైనా సెంటిమెంట్ లేకుండా నిమ్మకాయ పూజలో వాడిన నిమ్మకాయ తీసుకుంటాము అంటే అటువంటి వాళ్ళకి ఇవ్వచ్చు, ఎందుకంటే అమ్మవారి వరప్రసాదం అది కాబట్టి అలా కూడా ఇవ్వచ్చు. లేదా మీ ఇంట్లో పూజ జరిగింది కాబట్టి మీరే భద్రంగా ఈ విధంగా చేసుకోవచ్చు. ఇంతకు నేను ఏమేమి చేయమని చెప్పానో అలా చేసుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా నిమ్మకాయల మాలనైతే ఈ వారాహి నవరాత్రుల్లో అమ్మవారికి సమర్పించవచ్చు. నిమ్మకాయల మాలని వేసే రోజు ఏ రోజైనా పర్లేదు, ఈ 9 రోజుల్లో ఎప్పుడైనా వేసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే పూజ మొదలు పెట్టాలనుకుంటున్నారో ఆ రోజు వేసుకోవచ్చు. లేదా ఈ 9 రోజుల్లో ఏదో ఒక రోజు ఇలా వేసుకుందాం అనుకుంటున్నామంటే అలా వేసుకోవచ్చు, 3 రోజులు వేసుకోవచ్చు. కానీ తీసేటప్పుడు మాత్రం మంగళ శుక్రవారాలు కాకుండా తీయండి. అయితే ఇక్కడ మరొక పద్ధతి కూడా చూపిస్తున్నాను. అన్ని నిమ్మకాయలు లేవు మా దగ్గర అనుకున్నప్పుడు, అంటే తెచ్చుకోలేదు అనుకున్నప్పుడైతే కనుక ఒకవేళ ఒక్క నిమ్మకాయ ఉన్నా చాలు, లేదా 3 నిమ్మకాయలు ఉన్నా సరే ఈ విధంగా కడిగిన తర్వాత పసుపులో ఇలా ఫుల్గా డిప్ చేసేయండి. ఇంకా మీకు ఫుల్ ఎల్లో కలర్గా నిమ్మకాయలు చాలా కలగా కనబడుతూ ఉంటాయి. ఒకవేళ మీ దగ్గర ఒక్క నిమ్మకాయ లేదా 3 నిమ్మకాయలు ఉన్నాయనుకోండి, ఇలా పసుపులో డిప్ చేసి ఇవి పూజలో పెట్టుకొని ప్రతిరోజు కూడా కుంకుమ పూజ చేసుకోండి. చాలా చాలా మంచిది. 9 రోజులు ఆ ఒక్క నిమ్మకాయని అలానే ఉంచండి, ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఆ పక్కన పెట్టుకొని దాని కింద అంటే ముందు వైపుగా మీరు కుంకుమ పూజ అనేది చేసుకుంటూ ఉండండి. ప్రతిరోజు కూడా కుంకుమ ధరిస్తూ ఉండండి. ఇదిగోండి, ఇలా అలంకరించుకొని పెట్టుకున్నా కూడా చాలా నిండుగా ఉంటుంది. ఈ నిమ్మకాయలు కూడా ఇందాక నేను చెప్పినట్టుగా డబ్బులు పెట్టే ప్రదేశంలో కట్టుకోవచ్చు, లేదా ఇంట్లో ఎక్కడైనా దిష్టి తీసి పైన కట్టచ్చు. పూజ అంతా అయిపోయిన తర్వాత బైక్స్కి వాటికి కట్టుకోవచ్చు. ఈ విధంగా నిమ్మకాయల్ని అమ్మవారికి పూజ చేసిన తర్వాత వాడాలి. ఈ విధంగా అయినా డైరెక్ట్గా గుచ్చేసి నిమ్మకాయల మాలని అయితే తయారు చేసుకోవచ్చు. మీకు ఐడియా కోసం అదొక విధంగా కూడా చూపించాను. ఇదండి అమ్మవారికి నిమ్మకాయల మాలను సమర్పించాల్సిన పద్ధతి. ఆ తర్వాత నిమ్మకాయలు ఏం చేయాలనేది షేర్ చేశాను కదా. ఇన్ఫర్మేషన్ అంతా కూడా రాబోయే వారాహి నవరాత్రులకు మీ అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మరికొంతమందికి అయితే షేర్ చేయండి. మరి మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.